ఈరోజు కూసుమంచిలో ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఆనాడు కూసుమంచిలో జూనియర్ కాలేజీ ఏర్పాటు చేస్తాము, మీ దీవెనలతో వచ్చేది మన ప్రభుత్వం అని చెప్పిన దాంట్లో భాగంగా ఇంతకు ముందే ఐదున్నర కోట్ల రూపాయలతో జూనియర్ కాలేజీకి శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాటికి ఆ జూనియర్ కాలేజీని కంప్లీట్ చేసి మళ్లీ ఓపెన్ కూడా ఇదే సంవత్సరంలో చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా పిల్లల తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దాంతో పాటు గడిచిన సంవత్సరం ఏదైతే మీ దీవెనలతో శాసనసభ్యుడైన లగాయతు కూసుమంచితో పాటుగా పాలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి చదివే పిల్లలకి ఆ పేద పిల్లల దూర ప్రాంతాల నుంచి స్కూలుకి రాలేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారని గమనించి మన ట్రస్ట్ ద్వారా గడిచిన సంవత్సరం ఆ మూడు క్లాసులకి పూర్తిగా అందరికీ కూడా సైకిల్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం సెవెంత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్కి ఎవరైతే టీం వచ్చారో వారందరికీ కూడా వారితో పాటు జూనియర్ కాలేజీలో జాయిన్ అవుతున్న విద్యార్థినీలకు కూడా ఈ సైకిళ్ళు ఈరోజు కూసుమంచి మండలంలో పంచుతున్నాం. మిగిలిన అన్ని మండలాల్లో రాబోయే రోజుల్లో మన ట్రస్ట్ ద్వారా పేదవాడి కల వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించాలనే తాపత్రయం ఏదైతే ఆ తల్లిదండ్రులకు ఉందో, చేదోడు వాదోడుగా నా వంతు సహకారంగా ఈ సైకిల్ ఈనాడు వాళ్ళకి ఈ సంవత్సరమే కాదు రాబోయే సంవత్సరాల్లో కూడా ఎయిత్ క్లాస్ నుంచి ఈ పాలేరు నియోజకవర్గంలో చదువుకునే eighth, tenth, ninth, tenth, intermediate పిల్లలకి అదే రకంగా అవసరమైతే భవిష్యత్తులో ఇంకా డిగ్రీ కాలేజీ మనకి ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం స్ట్రెంత్ని బట్టి. అప్పటికి ఇక్కడ విద్య పట్ల ఈ ప్రాంతంలో గతంలో వెనకబడి ఉంది, కాస్తంత దూరంలో ఖమ్మానికి ఉన్న విద్య పట్ల ఈ ప్రాంతం వెనకబడి ఉంది. ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో విద్య పట్ల అన్ని రకాలుగా ఈ రాబోయే కాలంలో మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ దీవెనలతో ఈనాడు ఈ స్థానంలో ఉన్న నేను మీ రుణాన్ని తీర్చుకుంటానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో మీ దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీ శాసనసభ్యుడిగా నన్ను దీవించిన తర్వాత సుమారు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేవలం విద్య కోసమే ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేపించడం జరిగింది.
అందుట్లో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూలు శాంక్షన్ చేస్తే అందుట్లో మన పాలేరు నియోజకవర్గాన్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. దాని విలువ రెండు వందల కోట్లు. జేఎన్టీయుని ఆనాటి ప్రభుత్వం కాగితాలు ఇచ్చి వెళ్ళిపోతే భేషజాలకి పోకుండా ఈ ప్రాంతంలో జేఎన్టీయుని ఏర్పాటు చేసి తీరాలని పట్టుదలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి రెండు వందల ఎనిమిది కోట్లు శాంక్షన్ చేపించుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐటీఐ స్కూళ్ళు పదిహేను శాంక్షన్ చేస్తే దాంట్లో మన నియోజకవర్గానికి ఒకటి శాంక్షన్ చేసుకున్నాం, అది సుమారు నలభై ఆరు కోట్లు. ఇందాక చెప్పాను జూనియర్ కాలేజీ ఐదున్నర కోట్లు. దీంతో పాటు తిరుమలాయపాలెం హాస్టల్కి సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల శాంక్షన్ చేపించాం. ఈ రమారమి ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో మీ సీనన్న ఈ నియోజకవర్గానికి, మన నియోజకవర్గానికి విద్యకు శాంక్షన్ చేపించింది సుమారు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై కోట్లు. అంటే విద్య పట్ల పేదోడు పిల్లలు కూడా ఉన్నతమైన చదువులు చదివించే దాంట్లో ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వం ఆలోచన పేదవాడి పిల్లల పట్ల ఉంటే ఎలా ఉంటుంది అన్నదే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో విద్యకి పెద్దపీట ఎలా వేసిందో ఈ ప్రభుత్వం మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీకు తెలియంది కాదు, ఆనాటి మన ప్రభుత్వం వచ్చే నాటికి గత ప్రభుత్వం గొప్పలు చెప్పింది అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాము అని. ఆ పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కోళ్ల ఫారాలు, మూతపడ్డ రైస్ మిల్లుల్లో పెట్టారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరుతో అన్ని కులాలు అన్ని మతాల పిల్లలు చిన్నతనం నుంచే కులాలకు మతాలకు అట్రాక్ట్ కాకుండా ఐకమత్యంగా ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో సుమారు మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే విధంగా Young India integrated school concept మన ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఆనాడు హాస్టల్లో వసతులు సరిగ్గా లేవు, సరే బాగానే ఉంది, సరిగ్గా బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. అది ప్రాంప్ట్గా ఆ పిల్లల ఖాతాలో మన ప్రభుత్వం ఈనాడు జమ చేస్తుంది. అంతేకాదు, స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో ఫోర్త్ సిటీ ఏదైతే కడుతున్నామో ప్రభుత్వ పక్షాన ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా అద్భుతంగా ఓపెన్ చేసుకున్నాం. ఇలా నైపుణ్యమన్న పిల్లలని వారికి ఉన్న స్కిల్ను బట్టి వారిని తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఈనాడు తీసుకుంటుంది. గత ప్రభుత్వ పెద్దలు అక్కడ ఇక్కడ అవాక్కులు చవాకులు పేలుతుంటారు. ఎక్కడ మీరు పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయిందనో ఇతరత్ర ఇతరత్ర విమర్శలు చేస్తుంటారు, హాస్టల్ బాట పట్టారని చెప్తుంటారు. అసలు ఈ దౌర్భాగ్యం, ఈ పరిస్థితి మీ వల్ల కాదా? పది సంవత్సరాల మీ పరిపాలన తీరు వల్ల కాదా ఇది వచ్చింది అని వాళ్ళు మర్చిపోతున్నారు. ఇంగిత జ్ఞానం ఉంటే, మీకు ఆలోచన ఉంటే, మీరు చేసిన నిర్వాకమే ఈనాటి ఈ పిల్లలని సరిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం చేపట్టింది. మీ మీద మేము రుద్దటం కాదు, తప్పకుండా ఈ పిల్లల పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ఈ పిల్లలని తీర్చిదిద్ది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మణిరత్నాలుగా ఈ ప్రభుత్వం తయారు చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా వారికి మరొక్కసారి తెలియజేస్తున్నాం. చివరిగా మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఇప్పుడు నా ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం వచ్చారు. ఆ ప్రభుత్వం చేసిన దాంట్లో అరా కొరా ఏదైనా మంచి కార్యక్రమం ఉంది అంటే కళ్యాణ లక్ష్మి కూడా మంచిది కాబట్టి భేషజాలకి పోకుండా ఆ ప్రభుత్వం పెట్టింది కాబట్టి మేము తీసేస్తామని చెప్పలే. ఫాల్తీకి మీరు పెట్టిన వాటిని తీసేశాం. పేదవాడికి మంచి చేసింది ఏదైనా అరా కొరా మంచి కార్యక్రమం ఉంటే అందుట్లో ఈ కళ్యాణ లక్ష్మి ఉంది. అందుకనే కళ్యాణ లక్ష్మిని కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇస్తుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకా అనేక అవాక్కులు చవాకులు పేలుతుంటారు.
ఈ రాష్ట్ర ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని మీ పుణ్యమా అంటూ ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి మళ్ళీ నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా వేదికల మీద ఈనాడు అధికారంలో ఉన్న పార్టీని మీరు విమర్శించే నైతిక హక్కు కూడా మీకు లేదు అని ఈ వేదిక ద్వారా ఆనాటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. చివరిగా చిన్నారి బాలబాలికలకు ఒకటే చెప్తున్నాను. పోయినసారి మీటింగ్లో చెప్పాను, ఇవాళ చెప్తున్నాను. ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు మీ అమ్మా నాయనలు ఎంత కష్టపడి ఎంత ఇబ్బంది పడి నాలాగా నా బిడ్డ కష్టపడద్దు అని భవిష్యత్తులో ఆలోచించి మిమ్మల్ని వాళ్ళు ఒక పూట తిన్నా తినకపోయినా మిమ్మల్ని స్కూలుకి పంపిస్తున్నారు. దాన్ని మీరు కష్టమేందో మీకు తెలుసు. మీ అమ్మా నాయన కోరికలు నెరవేర్చాల్సిన బాధ్యత పిల్లలుగా మీది. ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా అన్ని రకాలుగా వీలైతే ప్రభుత్వం, వీలు కాకపోతే వ్యక్తిగతంగా నేనే మీకు ఏమి కావాలంటే అది పిల్లల కోసం సహాయం అందిస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇందాక హెడ్ మాస్టర్ గారు రెండు విషయాలు అడిగారు. ఒకటి computer training, computer training tutors కావాలని ఒక ముగ్గురు, తప్పకుండా నెలకి ముప్పై వేలు చొప్పున పది నెలలంటే మూడు లక్షల రూపాయలు మీకు పంపిస్తాను. మీరు ముగ్గురిని పెట్టుకోండి. అదే రకంగా ఫ్రంట్లో ఉన్న కాంపౌండ్ వాళ్ళు బదులు రోడ్డు పేసి కొన్ని షాపింగ్లు ఏర్పాటు చేసి ఆ ఇన్కమ్ను కూడా మీకు వచ్చే ఏర్పాటు భవిష్యత్తులో ఆర్థికంగా మీ స్కూలు మీ కాళ్ళ మీదలే మీరు నడుపుకునే విధంగా దాన్ని కూడా ఇంతకుముందే గౌరవ కలెక్టర్ గారికి ఇటుపక్క అటుపక్క జూనియర్ కాలేజీకి వెళ్ళి ఈ హై స్కూల్కి వెళ్ళి రెండు పక్కల కాంప్లెక్స్ రాబోయే కొద్ది రోజుల్లోనే నిర్ణయం ఫైనల్ చేస్తాం. చేసి వాటిని కూడా ఏర్పాటు చేసి మీకు కాంపౌండ్ వాళ్ళతో పాటు భవిష్యత్తులో ప్రతి నెల ఈ స్కూల్కి ఇంత ఇన్కమ్ వచ్చే విధంగా ఏర్పాటు కూడా చేయటం జరుగుద్దని ఈ వేదిక ద్వారా హెడ్ మాస్టర్ గారికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గతంలో ఈ స్కూల్ని అప్రిషియేట్ చేశాను. ఈ స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్ గారిని, ఈ స్కూల్లో పనిచేస్తున్న ఫ్యాకల్టీ టీచర్స్ని, నాన్ టీచింగ్ సైడ్ ఉన్న టీముని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. భవిష్యత్తులో మీకు ఏ వసతులు కావాలన్నా వసతులు ఇప్పించే బాధ్యత నాది. మీరు మరింత స్ట్రెంగ్త్ ఇంకా మీ ఫిగర్ పెంచే విధంగా మీరు ఇప్పటికే కష్టపడ్డారు, మరింత కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి చిన్నారి బాలబాలికలకు నా దీవెనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.